Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. మనం పాపక్షమాపణ పొందడానికి, అలానే దేవుని సన్నిధిలో మనం ప్రవేశించడానికి సిలువు పైన యేసుక్రీస్తు ప్రభువారు చిందించిన రక్తమే కారణం. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. ఈ రక్తంలో ప్రాణముంది. అంటే రక్తము దేహానికి ప్రాణము అని, ఆ ప్రాణం నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయడానికి మరి బలిపీఠం మీద పోయబడుటకై రక్తాన్ని మీకు ఇచ్చాను అని, రక్తము దానిలో ఉన్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయునని లేవీకాండంలో మనం చూస్తాం. అంటే మనం పాపం చేస్తున్నాము అంటే మరణాన్ని సంపాదిస్తున్నాము అని అర్థం. ఎందుకు అంటే పాపము వల్ల వచ్చు జీతము మరణము. మన కొరకు ఈ శిక్షను అంటే మరణాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తాన్ని చిందించడం ద్వారా, అంటే మన స్థానంలో ఆయన ఉండడం ద్వారా, ఆయన మరణించడం ద్వారా ఈ పాపానికి ప్రాయశ్చిత్తం చేశారు. మరి మనం ఆ ప్రాయశ్చిత్తాన్ని పొందుకోవాలి అంటే, ప్రాయశ్చిత్తం అంటే దేవునితో మనం ఏకమవ్వడం అని అర్థం. యేసుక్రీస్తు ప్రభువారు తన జీవాన్ని అంటే తన రక్తాన్ని చిందించి మన కొరకు సిలువు పైన ఒకేసారి ప్రాయశ్చిత్తం చేశారు. దీని వలన మనం దేవునితో ఒక్కటే ఉండడానికి సాధ్యపడింది. రక్తం మూలంగా ఇక మనం ఆయనకి ఏమాత్రం శత్రువులం కాదండి, ఆయనకి మనం స్నేహితులం, ఆయన బిడ్డలమైపోయాం. మన కొరకు ఆయన చేసిన దాన్ని మనం విశ్వాసంతో అంగీకరించాలి, అంతే. ఎందుకు అంటే ఈ పాపం వల్ల వచ్చే నష్టాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే, మొట్టమొదటిగా చూస్తే ఈ పాపము అనేది దేవుని నుండి మనలను వేరు చేస్తుంది. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చినని మన యెషయా గ్రంథంలో చూస్తాం. అంతేకాదు, ఈ పాపము అనేది మనలో ఒక అపరాధ భావాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలానే సాతాను మనపై నేరారోపణ చేయడానికి అవకాశం ఏంటంటే ఈ పాపమే. అలానే ఈ పాపం మనకి మరణశిక్ష అంటే దేవుని యొక్క ఉగ్రత, మరణశిక్ష వచ్చేలాగా చేస్తుంది. చూస్తాం, పాపం చేయువాడెవడో వాడే మరణము పొందును అని. యేసుక్రీస్తు ప్రభువారు ఈ రక్తం చిందించడం ద్వారా వీటన్నిటి నుంచి దేవుడు మనల్ని విడిపించారు. అందుకే రక్తము దేవునితో మనల్ని సమాధానపరుస్తుంది. క్రీస్తు యేసు రక్తం దేవుని యొక్క న్యాయాన్ని అంటే ధర్మశాస్త్రాన్ని మీరడం వల్ల వచ్చే శిక్షను సంపూర్తిగా అది కొట్టివేసింది.
యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని. ధర్మశాస్త్ర అతిక్రమణ శిక్ష అంటే ధర్మశాస్త్రాన్ని మనం అతిక్రమించడం ద్వారా వచ్చే శిక్ష నుండి, అంటే ఆ మరణాన్ని నుండి రక్తం మనల్ని రక్షిస్తుంది. నిర్గమకాండం 12వ అధ్యాయంలో తొలిచూలు పిల్లల్ని చంపే సంహారక దూత నుండి కాపాడడానికి గొర్రె పిల్ల రక్తాన్ని గడప కమ్మలపై పూయాలని దేవుడు ఆజ్ఞాపించారు. తర్వాత రానున్న దేవుని గొర్రె పిల్లగా యేసుక్రీస్తు ప్రభువారు సాదృశ్యంగా ఉన్నారు. దేవుడు చెప్పారు, నేను ఆ రక్తాన్ని చూచి మిమ్మల్ని నశింప చేయకుండా దాటి వెళ్తాను అని. ఇదంతా ఏంటి అంటే దేవునికి మన మీద ఉన్న ప్రేమ. దేవునితో మనం ఇంకా సహవాసంలో ముందుకు వెళ్ళాలని, మనం ఇంకనూ పాపులమై ఉండగానే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోయారు. కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి మనం రక్షింపబడుతూ ఉన్నాం. ఎందుకు అంటే అదే మనకు క్షమాపణ కలుగజేస్తుంది, అదే దేవుని యొక్క మహిమైశ్వర్యంలో మనల్ని నిలబెడుతుంది. ఈరోజు నీ ఆత్మను నువ్వు రక్షించుకోవాలి అన్న ఉద్దేశం గనక నీకు ఉంటే, ఆత్మీయ చింతన గనక నీకు ఉంటే నువ్వేం చేయాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించి, ఆయన నా కొరకే, నా పాపాల నిమిత్తమే కల్వరి సిలువలో బలియాగమైపోయారు అని ఒక విశ్వాసముతో కనుక నీవు ఉంటే తప్పకుండా దేవుని యొక్క కృప మిమ్మల్ని ఆవరిస్తుంది. దాని ద్వారా మరి దేవునితో నీకు ఒక సంబంధం ఏర్పడుతుంది. నీలో ఉన్న అపరాధ భావాన్ని తొలగిస్తుంది. సాతాను చేసే నేరారోపణ నుంచి మనకి విడుదల ఉంటుంది. అంతేకాదు, రేపు నిత్యము దేవునితో పాటు నీవు ఉండడానికి గొప్ప అవకాశం. కాబట్టి ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి దేవునితో సమాధానపడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, నీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, మీ రక్తము మమ్మల్ని విమోచించింది. మీ రక్తము మమ్మల్ని నీతిమంతులుగా చేసింది. మీ రక్తమే దేవా ఎన్నాళ్ల నుంచో వస్తున్న దోష శిక్షను మా నుండి తీసివేసి తండ్రి ఒక గొప్ప విడుదల, గొప్ప కృపను మాకు అనుగ్రహించింది. దేవా, చాలామందికి ఈ రోజుల్లో రక్షణ పొందుకుంటున్నారు, కానీ రక్షణకి తగినట్లుగా జీవించలేకపోతూ ఉన్నాం. దేవాదైతే మమ్మల్ని క్షమించండి. రక్షణ యొక్క విలువ అర్థం చేసుకునే కృపను దయచేయండి. రక్షణ ఎందుకో గ్రహించగలిగిన మనస్సును బిడ్డలకు దయచేయండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. దేవా, ఇదిగో తండ్రి, నీతో పాటు రేపు మేము కూడా ఉండాలనే ఒక దేవా నీ యొక్క ప్రేమను వెల్లడిపరుస్తూ నువ్వు కల్వరి శిలువ మీద కార్చిన రక్తధారలే రేపు మేము పరలోకము చేరడానికి ఒక మార్గము అని తండ్రి ప్రతి బిడ్డ గ్రహించగలగడానికి సహాయం చేయండి. మనోనేత్రాలు వెలిగించండి. దేవా, ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించండి. మేము ఏ పని చేస్తున్నా నీ నామానికి భయంకరంగా ఉండలాగున సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.